Hi friends, welcome to Hasini kitchen. ఈరోజు బీఫ్ విత్ గార్లిక్ బటర్తో ఎలా చేసుకోవాలో సింపుల్ రెసిపీ ఒకసారి ట్రై చేద్దాం. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూద్దాం. ఇదైతే హాఫ్ కిలో ఉంటుంది బీఫ్ ఫ్రెష్ది. ఇందులో ఉప్పు, మిరియాల పొడి వేసి కలిపి పెట్టుకున్నాను. తర్వాత గార్లిక్, ఆనియన్, బటర్. తర్వాత ఇది వచ్చేసి థీమ్స్, బ్లాక్ పెప్పర్, సాల్ట్, ఇది వెస్టర్ సాస్ అండి. తర్వాత రోజ్మరీ. డ్రై అయినా పర్వాలేదు, ఫ్రెష్ అయినా పర్వాలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఆల్రెడీ మనం ఇక్కడ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇందులో ఆయిల్ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక్కొక్క పీస్లా పెట్టి మనం ఇది ఫ్రై చేసుకుందాం. ఇలాగా హై ఫ్లేమ్ మీద బాగా కలర్ వచ్చేంత వరకు just two minutes, one minute సరిపోతుంది ఫ్రై చేసుకోవడానికి. ఈ సైడ్ ఆ సైడు మార్చి ఫ్రై చేసుకుందాం. చూసారా, ఇలాంటి మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు రెండు సైడ్లు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి సపరేట్గా పెట్టుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం బటర్ వేసుకున్నాను. ఇందులో కొంచెం బటర్ ఎక్కువే పడుతుంది. ఇందులో ఇప్పుడు ఆనియన్ గార్లిక్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఆనియన్ గార్లిక్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో రోజ్మరీ పౌడర్ తెచ్చేసి థీమ్స్ ఇది కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వెస్టర్ సాస్ కూడా వేసుకుంటున్నాను. చూసారా, ఇది బాగా రెడ్ అండ్ బ్లాక్ కలర్లోకి ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బీఫ్ కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. సర్వీసింగ్ బౌల్లోకి తీసుకుందాం.